Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి భూమా భీమరెడ్డి, జడదొడ్డి గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు. మరి గోకవరం ఆరు ఆరు పళ్ళ విభాగంలో మరి రెండవ జతగా మరి పోటీలో పాల్గొంటున్నాయి. మరి ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతిని సాధించేటువంటి జత మరి ఇప్పుడైతే మన ముందుంది. మరి ఈ రోజు మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయి మరి వేచి చూద్దాం.
మూడో కాడి రావాలా? మూడో కాడి ఆరేపల్లి తిరుపతి, ఆరేపల్లి ఆత్మకూరు మండలం, వనపర్తి జిల్లా. భూమా భీమిరెడ్డి, జడదొడ్డి భీమిరెడ్డి. రేపు లేదు మర్నాడు ఇరవై ఏడవ తారీఖు ఎల్దుర్తి మండలంలో మండలాగుడు పోటీలు లైట్ కోర్టు మనీ మంచి రన్నింగ్ ఇచ్చే కోర్టు. నలభై వేల నుంచి ఐదు బహుమతులు. భీమిరెడ్డి, పూజా కార్యక్రమాలు లేవు. కమిటీ పెద్దలు మలయ్య గారు, మల్లికార్జున రెడ్డి గారు ఎక్కడ ఉన్నారు? ఏం ఏం ఎక్కడ కోర్టులోకి వచ్చి పోవాలా కమిటీ? ఏనాడు మలయ్య? ఏం నాయనా, జీడిపప్పు ముంతమామిడి పప్పు అనుకుంటా నువ్వు వంటకానే ఉండవా?